హాయ్ ఫ్రెండ్స్, రొయ్యల ఫ్రైడ్ రైస్ తయారు చేసే విధానం చూడండి ఫ్రెండ్స్. మనం కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాం, రెండు ఎగ్స్ వేసుకుంటున్నాం. లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని మనం ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాం. ఆయిల్ వేసుకుని రొయ్యలు వేసుకుంటున్నాం, పచ్చి రొయ్యలు. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొంచెం కారం. రొయ్యలన్నిటికీ పట్టేటట్టు మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయింది కదా, మనం ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాం. పచ్చిమిర్చి ముక్కలు చిన్నగా తరుక్కున్న ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా వేసుకుంటున్నాం. కొత్తిమీర కూడా వేసుకున్నాం. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర ధనియాల పేస్ట్ కూడా వేసుకుంటున్నాం. ఇవి కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి, పచ్చివాసన పోయేటట్టు బాగా ఫ్రై చేసుకుంటే. తర్వాత కరివేపాకు కూడా వేసుకుంటున్నాం. ఇవి కూడా కలుపుకున్న తర్వాత మనం వైట్ రైస్ వేసుకోవాలి. రైస్ అంతా మనం దీంట్లో వేసుకుంటున్నాం. మనం ఫ్రై చేసుకున్న ఎగ్ ఫ్రై ఉంది కదా, అవి కూడా దానిపైన వేసుకుని మనకు ఇప్పుడు సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకుంటున్నాం. బాగా కలుపుకోవాలి, మొత్తం అంతా కలు కలాలి.
మొత్తం అంతా బాగా కలిసింది. రొయ్యలు ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. హాట్ బాక్స్లోకి తీసుకుంటున్నాం రొయ్యలు ఫ్రైడ్ రైస్ని. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.